నిన్న మొన్న గుళ్ళో నెత్తుల మీద వెంకటేశ్వర బొమ్మలు పట్టుకొని తిరిగారు కదా! ఇప్పుడు రారే, ఇప్పుడు టీవీలో ఒక్కడు లేడు. ఓరే మైండ్ దొబ్బిందిరా, మెచ్యూరిటీ లేదురా. ఇంకా సంవత్సరం పోతే ఉంటది గొడవలు, కత్తులు పట్టుకుపోతే అడగండి మీరు. పోలీసులు ఇప్పుడే పనిచేసేసారా? నీ అయ్యంలో పోలీసులు పనిచేయలేదా? ఎంతమందిని మీరు చంపించలేదు? ఎంతమందిని మీరు కొట్టించలేదు? పట్టాభి గారిని కొట్టించలే?
అమ్మ, మరి ఈ రోజున జోగి రమేష్ లోకేష్ గారి మీద చేసిన వ్యాఖ్యలు మీరు చూసే ఉంటారు. ఏంటి అసలు ఏ విధంగా చూడొచ్చు ఆయన చేసిన వ్యాఖ్యలు? లోకేష్ గారికి కొవ్వు తగ్గింది కానీ మైండ్ మెచ్యూర్ అవ్వలేదు, చిప్పు దొబ్బింది అని చెప్పి ఆయన లోకేష్ గారిని మాట్లాడారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూడంటే jogi ramesh ఆయన పదవిలో ఉన్నాడా లేకపోతే అధికార దీంట్లో ఉన్నాడా నాకైతే అర్థం కావట్లేదు. లోకేష్ బాబుని ఒకప్పుడు తిట్టారు, ఏది అధికారంలో మీరు ఉండేటప్పుడు. ఇప్పుడు మీరే తిడతారా? ఎప్పుడు మీరే తిడతారా? ఆయన ఒక ఏమంటారు, ఉండండి నా దగ్గర వీడియో ఉంది.
లోకేష్కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా.
అది కాదు,
వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ వల్ల ఏందిరా, ఏమి రాజకీయాలు చేయటం? దేవుణ్ణి గుడుల్ని అన్నీ కూడా మీరు రాజకీయాలు చేసి అపవిత్రం చేయాలనుకుంటే సంవత్సరంలోనే బస్సు పట్టిపోయారు మీరు. ఈ రోజున కల్తీ తెలుగుదేశం పార్టీకి కల్తీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, లడ్డు కల్తీ అన్నావు, లేకపోతే పరకామణి కేసు అన్నావు, లేకపోతే నా మీద పెట్టిన కల్తీ మద్యం అన్నావు.
ఇది మనం ఆడిన మాటలు కాదుగా. అరే తూరే మాట్లాడింది ఎవరు? ఇప్పుడు లోకేష్ పని ఎంత మాత్రమైనా పని సీఎం కొడుకు, ఆయనకంటూ ఒక పదవి ఉంది. లోకేష్ అని పిలవచ్చుగా. ఓరే మైండ్ దొబ్బిందిరా, మెచ్యూరిటీ లేదురా. మరి మెచ్యూరిటీ పనులు చేస్తేనేమో మెచ్యూరిటీ పనులు చేశారు అంటారు. ఇప్పుడు నువ్వు ఏరా అంటే నేను ఏరా అంటా. మరి నువ్వు నన్ను వేరే అని ఎందుకన్నావు ఎందుకన్నావు అంటే ఎట్లా కుదిరిద్ది? నన్ను ఎందుకన్నావు నువ్వు ఒరే అని? ఒకడు గట్టి బలం ఉన్నోడు గట్టి దెబ్బ కొడతాడు, బలం తక్కువ ఒక దెబ్బ కొడతాడు. నాకు బలం ఉంది రెండు దెబ్బలు కొట్టా, నీకు దమ్ముంటే రా మూడో దెబ్బ కొట్టు. లోకేష్ బాబు దమ్ముంది వేసాడు, తప్పే ఉంది అందులో? నువ్వు నిరూపించుకో. లడ్డులో కల్తీ లేదంటారు మీరే, ఉందని ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఏం చెప్తారు మాట్లాడండి. ఇప్పుడు రాండి, నిన్న మొన్న గుళ్ళో నెత్తుల మీద వెంకటేశ్వర బొమ్మలు పట్టుకుని తిరిగారు కదా, ఇప్పుడు రారే. ఇప్పుడు టీవీలో ఒక్కడు లేడు, ఎక్కడ లేరు టీవీల్లో, వాట్సాప్లో కానీ టీవీలో కానీ. ఇవన్నీ నిన్న వీడియోలు. నిన్న అప్పటికి రెండే రెండు పాయింట్లు చూపించి, అంటే చదువు లేదు మాకు, మాలాంటి వాళ్ళకి చూపిస్తే సరిపోద్ది. ఇంక చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అంతకు మించి తెలివితేటల వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఎవరికి చెప్తారు మీరు మాటలు? నాలాంటి దానికే అర్థమవుతుంది. ఎక్కడ ఊరు సేవను ఉన్న దానికి చదువు లేని సంజ లేని వాళ్ళకి, మిగతా వాళ్ళకి అర్థం కాదు మీరు చేసే రాజకీయాలు. అరే నాయన, ఈ వైసీపీకి ఉన్నంత రాజకీయం ఎక్కడ ఎప్పుడు చూడలేము మేము. ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కానీ రాజకీయాల్లో ఇంత ఘోరం ఎక్కడా లేదు. మూడు నాలుగు పార్టీలు వచ్చినప్పుడు కూడా ఇంత గోల లేదు. ఉన్నయే రెండు పార్టీలు. ఇప్పుడు కూటమి అంటే ఒకటే కదా, అందరూ కలిసే ఉన్నారు. వైసీపీ ఉంది. ఇంకేముంది ఇందులో గొడవ ఎందుకు అసలు?
మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తాను, ఇంకో సంవత్సరాల కాలంలో ప్రజల్లో ఉంటాను, ప్రజల్లో మమేకమై తిరుగుతాను అంటున్నారు. మరి గెలిపిస్తారమ్మా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే?
బుద్ధున్నోళ్ళు ఎవరు గెలిపించరండి. బుద్ధున్నోళ్ళు ఎవరు గెలిపించరు. ఏం ఏం చేశాడు ఆయన? ఇప్పుడు ఇంక గొడవలు పెట్టేస్తున్నాడండి. ఇంకా చూడండి మీరు, ఇప్పుడు అయిపోయింది అనుకున్నారా ఏంటి? అయ్యో, ఇంకా సంవత్సరం పోతే ఉంటది గొడవలు. కత్తులు పట్టుకుపోతే అడగండి మీరు, అలా తయారు చేయకపోతే అడగండి. ఆ దర్జాగా ఆ కార్యకర్తలందరినీ రెచ్చగొట్టేస్తారు. ఏముంది డబ్బులు ఏముంది, పది మందికి పది వైలు ఇచ్చిస్తే తాగేసి రోడ్ల మీద పడతారు. ఆడ ఆడికేం పోలా, జగన్మోహన్ రెడ్డికి ఏం పోదు. ఈ తల్లి తండ్రులు కానీ పిల్లలు ఉంటారు కదా, కాలేజీ పిల్లలు, లేదంటే వందకి యాభైకి వెళ్ళిన పిల్లలు ఉంటారు కదా, వీళ్ళు వచ్చి వీళ్ళ మీద పడతారు. మరి మేము చూస్తూ ఊరుకోలేంగా, కనీసం ఒక దెబ్బైనా కొడతాం కదా వాళ్ళని. లేదు ఇంకా చేత కాలేదంటే కేసు పెడతాం, పోలీసులు తీసుకు. పోలీసులు ఇప్పుడే పనిచేసేసారా? నీ అయ్యంలో పోలీసులు పనిచేయలేదా? ఎంతమందిని మీరు చంపించలేదు? ఎంతమందిని మీరు కొట్టించలేదు? పట్టాభి గారిని కొట్టించలే? భోషుడి కంటే పట్టాభి గారిని ఇంట్లో నుంచి సొక్కే లేకుండా ఈడ్చుకొచ్చారే భోషుడికి. ఇది ఎవరిని అంట, నిన్నని అంటాను నేను, ఏయ్యా భోషుడికి పోరా పక్కకు అంటాం, అది తప్ప. మరి ఇప్పుడు మిమ్మల్ని గుడ్డలు ఓడ తీసి కొట్టాలా, గుడ్డలు ఉంచి కొట్టాలా, స్టేషన్లో కొట్టాలా, రోడ్ల మీద కొట్టాలా? అందుకే నేను మండింది, వెళ్ళారు కొట్టారు. ఐదు సంవత్సరాలు మీరే గెలుస్తారు, మీరే తిడతారు. ఈ రెండు సంవత్సరాలు మాకు ఉందగా అధికారం ఉందగా, మరి మేము గెలిచాంగా, కష్టపడి గెలుచుకున్నాం కదా. ఇప్పుడు మేము మాట్లాడొద్దా? ఇప్పుడు మీరే మాట్లాడతారా? అదేనంటే ఆడవాళ్ళు తిట్టారు, ఆడవాళ్ళు తిట్టారు, ఆడవాళ్ళు నా మీదకి వచ్చిందంటే కోపం ఆపుకోలేక తిట్టాను అంటున్నాడే. మరి అందరూ అంతే. ఇప్పుడు నాకు కోపం ఆపితే తిడుతున్నా, మరి నాది తప్పు ఎందుకు అంటారు మీరు? అనకూడదు కదా. నీకు దగ్గరికి వచ్చేటప్పుడు ఒక రూలు, మా దగ్గరికి వచ్చేటప్పుడు ఒక రూలు. అంటే వైజ ఆ జగన్మోహన్ రెడ్డికి రా రాజ్యాంగంలో రాశారు, మీరు మేము తిడతాం మీరు పడండి, మేము అంటాం మీరు పడండి, మేము నరుకుతాం పడండి, చంపుకుంటూ పోతాం పడండి, మీరు మాత్రం ఎదురు తిరగమాకండి. ఎదురు తిరిగితే మీరు మంచోళ్ళు కాదు. చంద్రబాబు నేర్పాడు, పవన్ కళ్యాణ్ నేర్పాడు, లోకేష్ గారు నేర్పాడు. లోకేష్ వచ్చి బ్యాండర్లు కట్టాడు రోడ్ల మీద, జనాలు కట్టుకున్నాం, బండి కట్టాను, నేనైనా కడతాను, నా దగ్గర డబ్బులు లేక ఆగిపోయాను, లేదా నేను వెళ్ళి మా ఇంటికాడ కట్టుకునేదాన్ని, ఇగో లడ్డూలు కల్తీ జరిగిందని. ఎందుకు ఆ మాటలు మాట్లాడు? అసలు వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఎంత చెప్పండి. ఎండ్రు ఉన్నది ఇంకెవరున్నారు? అమ్మడైపోయాడు. ఈ బందరు నాని ఇంకా రావాలా వద్దా, రావాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు. ఎవరో రేపు వచ్చేస్తాడు బయటికి, ఆయన్ని ఎగజోస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఎవరిని వదిలిపెట్టాడు ఆయన దగ్గర ఉన్న పార్టీని. అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చి నేరుగా మాట్లాడొచ్చు కదండి. సరే తప్పే లేదు, చంద్రబాబు గారిది తప్పే, లోకేష్ది తప్పే, పవన్ కళ్యాణ్ది తప్పే. నువ్వు వచ్చి ఆ అసెంబ్లీలో మాట్లాడొచ్చు, నీకు హక్కు ఉందిగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళమే మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీ చంద్రబాబు తప్పు చేసాడు అనుకోండి, మేము అడిగే రైట్స్ ఉన్నాయి, మాకు సమాధానం చెప్తున్నాడు ఆయన. ప్రజలకు ఎంతమంది చెప్పట్లేదు ఆయన? అమ్మా ఒక పని చేసుకెళ్ళిపోతాం, మేము చేస్తాం, మీరు కంగారు పడదని చెప్తున్నారా లేదా? అన్ని చేస్తున్నారా లేదా? మమ్మల్ని ఎవరు ఆయన తిట్టినా కూడా మమ్మల్ని తీసుకెళ్ళి లోపల వేపిలా, నువ్వు లోపల వేపిస్తావు. చిన్న కార్యకర్త మాట్లాడి తీసుకెళ్ళి లోపల వేపించేస్తావే. నీ అయ్యంలో జరిగినాయి అన్నీ. నేనే ఉదాహరణకి నాలుగు సంవత్సరాల నుంచి నేను పడుతున్నాను నీతో బాధలు. ఏం చెప్తావు నువ్వు? మాట్లాడతా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మంచోడు, వీళ్ళందరూ చెడ్డోళ్ళు, నా ఒక్కడిని చేసా ఒక్కడిని చే రింగు మాస్టర్ ఒక్కడే ఉంటాడండి. ఈ సింహం పులి అంటాడు కదా, వీళ్ళిద్దరు రింగు మాస్టర్లు. ఆయన తీసుకుని వల్ల వేయకపోతే దేశానికి నాశనం, అసలు ముందు రాష్ట్రానికి నాశనం అయిపోద్దండి. జనాలు బతకరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏం నష్టంలా. ఈ మళ్ళీ చెప్తున్నాను నేను, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి, చంద్రబాబుకి వచ్చిన నష్టం ఏమీ లేదు. పోయేది జనమే. ఇప్పుడు నువ్వు నువ్వు వచ్చి నన్ను నరుకుతావు, నా కొడుకు వచ్చి నిన్ను నరుకుతాడు, ఇలా నరుక్కుంటూ పోయేది ఎవరు? ప్రజలు.
ఈ ప్రజలు ఆపాలంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నిజం ఎక్కడుంది? అబద్ధం ఎక్కడుంది? ఇది అబద్ధమా? నిజమా? అని ఒకటికి పది సార్లు ఆలోచించుకొని మనం ఎంచుకోవాలి నాయకుడిని. మనం జ- చంద్రబాబు గారిని వద్దనేగా ఐదు సంవత్సరాల క్రితం ఆయన తెచ్చుకున్నాం. ఐదు సంవత్సరాలకి ఎందుకు వెళ్ళిపోయాడు వెనక్కి? పవన్ కళ్యాణ్ పది సంవత్సరాలు కష్టపడ్డాడు. ఎన్ని మాటలు పడ్డాడు, ఎన్ని మాటలు అన్నారు. ఒక్కొక్కడు అసలు రోడ్డు మీద తిరిగేవాడు కూడా పవన్ కళ్యాణ్ అనే మగోడు అయిపోయాడు. పవన్ కళ్యాణ్ ఈ రోజుకి ఒక మాట అంటున్నాడా? ఇప్పుడు అధికారంలో ఉన్నాడుగా. ఆయన నన్ను అందరం తీసుకెళ్ళి గంటలు వేయించవచ్చు. ఆయనకి ఆ పవర్ ఉంది ఇప్పుడు చంద్రబాబు గారి కానీ పవన్ కళ్యాణ్కి, లోకేష్కి. ఒక్కడిని తీసుకెళ్లారా? ఇప్పుడు వీళ్ళు తప్పులు చేపట్టి కేసులు పెడుతున్నాం. అది మేము ఉండలేక వెళ్ళి పడుతున్నాం గొడవలు. వాళ్ళు ఏం పాపం రాలా. నేనే చంద్రబాబు గారు వచ్చి జోగి రమేష్ని తీసుకుని వెళ్ళిపోలా, లోకేష్ బాబు రాలా, పవన్ కళ్యాణ్ రాలా. ఈ లడ్డు విషయం ఎక్కడ ట్రాఫిక్ డ్రైవర్ చేయాలని ఆ అంబటి రాంబాబుని ఆ విషయంలోకి వదిలేరు. అదైతే వీళ్ళు కొట్టుకుంటాం కదా, అగో చంద్రబాబు గారిని అమ్మని అన్నాడు, వాడిని తీసుకెళ్ళి లోపల వేశారు. మా జనాలు బతకనివ్వట్లేదు, మేము అమ్మమ్మ మేము వైసీపీలో మంచోళ్ళం అని చెప్పుకోవటానికి ఇవన్నీ. ఇప్పుడు రోజు రమ్మనండి, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టమనండి సాయంత్రం కల్లా. ఏమని, లడ్డూలు కల్తీ లేదురా బాబు, మీరు గుంజుకున్నారు కదా ఎక్కడుందని చెప్పి ఇవాళ పెట్టమనండి. ఆ సిద్ధార్థ రెడ్డి ఎవరెవరు ఉన్నారు కదా కొంచెం నాయకులు, సిద్ధార్థ రెడ్డి అంటున్నాడు కదా కర్మజాలకు మేము వస్తే ఎక్కడ చూసినా మేమని. ఎక్కడ చూసి నువ్వే ఉంటా, మరి మేము ఉండమా? మా వాళ్ళు ఉండరా? నువ్వు పది మందిని నరికితే మా వాళ్ళు ఇరవై మందిని నరుకుతారు. అది మా వాళ్ళు చెప్పరు. ఈ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ దగ్గర ఉన్న బ్యాడ్ ఏంటంటే నాకు నచ్చింది ఇది ఒకటే. మనం గెలిచిన తర్వాత మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? మనల్ని ఊరుకున్నారా వాళ్ళు? తీసుకెళ్ళి లోపల వేయలేదా? చంద్రబాబు గారు లోపల వేయలేదా జగన్మోహన్ రెడ్డి? నీ మీకన్నా ఎక్కువ ఆయన మిమ్మల్ని ఎన్ని తిట్లు తిడుతున్నాడు. వరే అంటాడు, తా అదంటాడు, ఇదంటాడు, పెద్ద చిన్న వయసుందా, ఎన్నాళ్ళు ఉంటావు ఇంకెన్నాళ్ళు బతుకుతావు అంటాడు. నీకెందుకు అవన్నీ? నువ్వు రాజకీయ పరంగా మాట్లాడు, తప్పులేదు. రాజకీయ పరంగా విమర్శించు, పథకాల గురించి విమర్శించు. లేదు నువ్వు ఏం చేసావు చంద్రబాబుని అడుగు, ఏం చేసావు పవన్ కళ్యాణ్ అడుగు. కళ్యాణ్ దొబ్బునియా ఎక్కడెక్కడికి వెళ్ళో తీసుకొచ్చి పనులు చేయించుకొని ఆ కొండలు అనక రోడ్లు అనక అయ్యి అనక ఇయ్యి అనక వేస్తూ మాకు జనాల పథకాలు ఇస్తూ ఇన్ని పనులు చేసేవాడు నువ్వు ఆ నోటికి వచ్చిన తిట్లు తిడతావు. అసలు వాళ్ళ అమ్మని అప్పుడేమో వాళ్ళ భార్య అని తిట్టారు, అది ఎక్కడ అసెంబ్లీలో. ఇప్పుడు రోడ్డు మీద వాళ్ళ అమ్మని తిడతాడు. ఏమండి మా అమ్మల మనుషులు తిడితేనే ఊరుకోమండి, మేమైతే ఊరుకోమండి. ఆయన ఊరుకుంటాడు కానీ మేమైతే ఊరుకోం. చంద్రబాబు గారు పోనీయండి పోనీయండి అంటాడు. ఆయన కొంచెం మంచితనం ఎక్కువైపోయింది. పవన్ కళ్యాణ్ కూడా అంతే. పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి దీంట్లో ప్రెస్ మీట్లో చెప్పాడు, కొన్ని గీతలు ఉంటాయి అవి దాటొద్దు, మాట్లాడండి, విమర్శించండి పాలసీల మీద, తప్పులేదు. కొన్ని గీతలు ఉంటే అవి దాటమాకండి అన్నాడు. అదేనా నీకు బుద్ధి ఉండొద్దా? మరి పవన్ కళ్యాణ్ విమర్శించటానికి ఏమన్నా మిమ్మల్ని బూతులు తిట్టాడా? తిట్టలేదుగా. తెలుసుకోండి. మీకు ఒక నమస్కారం అర్రా. మీరు మాత్రం జనాలను మాత్రం పిచ్చోళ్ళు చేయమాకండి. మీ పిచ్చి ప్రవర్తనతో జనాలు చంపేయవద్దు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు మీరు కొంచెం అలర్ట్గా ఉండండి. మన పార్టీలో కొంతమంది వస్తున్నారు, వాళ్ళు మనల్ని చెడగొడుతున్నారు. మీరు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండి జాగ్రత్తగా ఉండండి. మీరు కానీ కొంచెం కానీ లూజ్ ఇచ్చారా మన మీదకి ఎక్కి డ్యాన్స్ చేస్తారు రేపు. అది మాత్రం ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి.